డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలోని ఎస్సీ ఎస్టీ వర్గీకరణ తీర్పును వ్యతిరేకిస్తూ ఈ నెల 11వ తేదీన మాలలు నిరసన. కోనసీమ జిల్లా అమలాపురంలో ఆదివారం మధ్యాహ్నం 2 గంటలకు గడియార స్తంభం సెంటర్లో మాల మృతవీరుల సంస్మరణ సభ మరియు ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక నిరసన సభను జయప్రదం చేయాలి అంటూ జేఏసీ పిలుపు. అంబేద్కర్ వాదులు, ప్రజాస్వామికవాదులు, వర్గీకరణ వ్యతిరేకవాదులు అధిక సంఖ్యలో పాల్గొనాలని జేఏసీ నాయకులు పిలుపునిచ్చారు. ఎస్సీ వర్గీకరణను ఇదే సుప్రీంకోర్టు 2004 సంవత్సరంలోని 5 మంది జడ్జిలతో కూడిన ధర్మాసనం ఎస్పీలను వర్గీకరించే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకి లేదని, ఒకవేళ కేంద్ర ప్రభుత్వం వర్గీకరణ చేయాలి అంటే భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 341 ప్రకారం ఎస్సీ జాబితాలోని ఉన్న కులాలను తీసివేయాలన్నా, వేరే కులాలను ఎస్సీలో కలపాలన్నా, ఎస్సీ జాబితా జోలికి రావాలన్నా పార్లమెంట్లో 3/4 మెజార్టీ సభ్యుల ఆమోదం తెలపాలి. ఇలా జరగకుండా నిర్ణయం తీసుకోవడం సరికాదు అని మాల మహానాడు జేఏసీ తెలిపారు.
రాష్ట్రంలోని ప్రజాస్వామ్యవాదులు, అంబేద్కర్ వాదులు, పివి రావు అభిమానులు అందరూ కూడా ఆ రోజు ఇక్కడికి విచ్చేయవలసిన అవసరం ఉంది. వర్గీకరణ అనే సమస్య పోయిందని మనం అనుకుంటే ఈరోజు మోడీ గారు తమ పంతం నెగ్గించుకోవడానికి ఓటు బ్యాంక్ రాజకీయాలలో భాగంగా మాలలు మాదిగలు విడిపోతే కొంత ఓటు తమకు వస్తుందనే ఉద్దేశంతో వర్గీకరణ అంశాన్ని మరొక్కసారి సుప్రీంకోర్టు ద్వారా తెచ్చి వారికి తీర్పు ఇవ్వడం జరిగింది. కానీ ఇది శాశ్వతమైన తీర్పు కాదు. దీనిపై మరొకసారి మేము కోర్టును ఆశ్రయించబోతున్నాం. దానితో పాటు ప్రజా పోరాటానికి రాష్ట్రంలోని, దేశంలోని అన్ని చోట్ల కూడా దీనిపై నిరసన తెలియజేయడానికి మేము ఎటువంటి ప్రజా పోరాటానికైనా సిద్ధంగా ఉంటాం. దానిలో భాగంగానే రేపు ఆగస్టు 11 మధ్యాహ్నం 2 గంటలకి గడియార స్తంభం వద్ద అమలాపురంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నడిబొడ్డులో చేయబోయే నిరసన ప్రదర్శనను పత్రికాముఖంగా మీరందరూ అందరికీ తెలియజేసి మీ సహకారాన్ని కూడా తెలియజేయవలసిందిగా కోరుతున్నాం.
రోజు 2 గంటలకు గడియార స్తంభం సెంటర్లో నిరసన కార్యక్రమానికి మరి యావత్ మంది ఆంధ్రప్రదేశ్ నుంచి అన్ని జిల్లాల నుంచి మాల మహానాడు నాయకులందరూ కూడా వస్తున్నారు. కాబట్టి భారీ లెవెల్లో ఈ నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడానికి కోనసీమ మాలల జేఏసీ తరఫున, ఆంధ్రప్రదేశ్ మాలల జేఏసీ తరఫున కూడా పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మా వర్గీకరణ తీర్పును జిల్లాల వారీగా చేస్తానని చెప్పేసి కేబినెట్ ప్రకటించడం అనేది చాలా హాస్యాస్పదమైనటువంటి విషయం. ఎందుచేతనంటే లెక్కలు లేకుండా ఏ విధమైనటువంటి సామాజిక వర్గంలో ఏ సామాజిక వర్గం ఎంత ఉంది, మాలలు ఎంతమంది ఉన్నారు, రెల్లీలు ఎంతమంది ఉన్నారు, మరి మాదిగలు ఎంతమంది ఉన్నారు, మాదిగ ఉపకులాలు ఎంతమంది ఉన్నారు, మాలల ఉపకులాలు ఎంతమంది ఉన్నారనే గణాంకాలు లేనటువంటి పరిస్థితుల్లో మరి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు జిల్లాల వారీగా వర్గీకరణ చేస్తానంటాం, కేబినెట్ ఆమోదించడం అనేది చాలా దుర్మార్గమైన చర్యగా మేము ప్రతిఘటిస్తున్నాం. ఖచ్చితంగా ఈ విషయాన్ని న్యాయ పోరాటంగా సుప్రీంకోర్టులో ఏ తీర్పు అయితే ఇచ్చిందో ఆ తీర్పుకి వ్యతిరేకంగా మరి.